చాలామంది యాక్నీ ప్రాబ్లం అవ్వచ్చు, ఫంగల్ ఇన్ఫెక్షన్ అవ్వచ్చు, పింపుల్స్ కోసమని ఇలా చాలామందికి చాలా ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా ఫినాన్షియల్గా అంత ఎఫర్ట్ చేయలేక కొంతమంది డర్మటాలజిస్ట్ని కన్సల్ట్ అవ్వరు. సో మెయిన్గా Bright Land skin hair and laser క్లినిక్లో వీళ్ళకి ఆ, ఎలాంటి సదుపాయాలు అందుబాటులో ఉన్నాయి? అంటే ఎంత తక్కువలో అయినా ట్రీట్మెంట్ చేయడానికి అందుబాటులో ఏమైనా ఉన్నాయా?
We are always here to help our clients. మీరు ఒక్కసారి నా పేషెంట్స్తో మాట్లాడితే I will give you a chance. You can ask my patients, talk to them, take their personal reviews. మేము ఇంత రిజల్ట్ వస్తుందంటే we definitely guarantee the results. This is not a cosmetic center alone. We're proper dermatologist treating here. Secondly ఏంటంటే, అవసరం ఉంటేనే ప్రొసీజర్స్కి వెళ్తాం. అవసరం లేకపోతే we never push our patients for procedures. మీకు ప్రాబ్లం వన్ మంత్లో సాల్వ్ అవ్వ అవ్వలేదు అండ్ సిగ్నిఫికెంట్గా ఇంప్రూవ్మెంట్ లేదు, that is the time we ask our patients to take certain procedures.
Okay.
Otherwise we don't push. ప్రతి కన్సర్న్కి చాలా వరకు we make sure that మెడిసిన్తోనే తగ్గిపోయేటట్టు, క్రీమ్స్ అండ్ లోషన్స్తోనే. Fungal infections very common in summer season. దానికి ఎటువంటి ట్రీట్మెంట్స్ అవసరం లేదు. బేసిక్ కొన్ని క్రీమ్స్ అండ్ కొన్ని we tell you lifestyle changes ఎలా ఉండాలనేది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎందుకు వచ్చింది, ఎన్ if we correct the cause అండి, the symptom is corrected.
Yes,
ఇప్పుడు మీరు ఫంగల్ ఇన్ఫెక్షన్ ర్యాష్తో వస్తారు. ఆ ర్యాష్ ఎందుకు వచ్చింది అని నేను ప్రాపర్గా నేను ట్రీట్మెంట్ ఇస్తే మీకు అక్కడికక్కడ avoiding the cause is half the solution to the problem, what we believe.
సాల్వ్ అవుతుంది. Okay.
So here we focus on the cause rather than on the symptom, so that the symptom is automatically corrected when we correct the cause.
Okay. ఇది సమ్మర్, ఆల్రెడీ మనం పొల్యూషన్లో ఉంటున్నాము. అది కాక ఎండ ఎక్కువగా ఉండడం వల్ల, బయట తిరగడం వల్ల స్కిన్ అనేది బ్లాక్ అయిపోతూ ఉంటుంది, పాడైపోతూ ఉంటుంది. సో అందరూ కూడా తీసుకోవాల్సిన రొటీన్ ఏంటి?
బేసిక్ రొటీన్ అండి, non negotiable routine is moisturizer, sunscreen. ఇన్నిసార్లు రిపీట్ చేశాను, మళ్ళీ చెప్తున్నాను. ఇవి కాకుండా సమ్మర్ అని చెప్పి మీరు స్పెసిఫిక్గా అడిగినందుకు, ఈ three months March, April, May చాలా ఎండలు ఉంటాయి, horrible weather.
మ్మ్. అవును.
Already we're seeing that it is peaked up.
మ్మ్.
ఈ three months along with just a topical sunscreen, cream based sunscreen కాకుండా, I would tell that include an oral sunscreen which will give you a double protection from inside.
hmm. Okay.
Okay, this is again a new molecule. People చాలామందికి తెలీదు, చాలామంది యూజ్ చేయట్లేదు. But I personally tell my patients, ఈ త్రీ మంత్స్ మీరు ఓరల్ సన్ స్క్రీన్స్ తీసుకోండి, which will give you a double protection from inside and also keep you hydrated. Second, hydration maintain చేయడం చాలా ఇంపార్టెంట్.
Okay.
కుదిరితే take three co weekly three times coconut water.
Okay.
That is Excellent hydration for your skin, overall హెల్త్కి కూడా, Because natural ఫామ్లో హైడ్రేషన్ మీకు.
Okay. Okay.
It has so many minerals which any other natural molecule doesn't have.
మనం ఎక్కువగా చూస్తూ ఉంటే ఈ పిగ్మెంటేషన్ అనేది, అంటే మంగు మచ్చలు అనేవి చాలా ఎక్కువ మందిలో చూస్తూ ఉన్నాము. అంటే ఎందువలన వస్తున్నాయి? ఈ మధ్య కాలంలో ఎక్కువ చూస్తున్నాం కదా, ఇవి ఎందువలన వస్తాయి?
మంగు మచ్చలు ఎందుకు వస్తాయి? First hormonal issues.
హ్మ్.
Seventy percent of the cases ఎవరికైనా ఫ్యామిలీ హిస్టరీ, మదర్ కానీ మేనత్తలు వాళ్ళకు, అంటే గ్రాండ్ మదర్స్ వాళ్ళ ఫ్యామిలీలో ఇలా రన్ అవుతూ ఉంటే మనకు అక్వైర్ చేసుకుంటాం first seventy percent of the cases.
okay. Okay.
Second, చాలామంది సన్ స్క్రీన్ పెట్టరండి.
అవును.
సన్ స్క్రీన్ పెడతాము కానీ ఓన్లీ బయటికి వెళ్ళినప్పుడే పెడుతున్నాం మేడం, ఇంట్లో ఉన్నప్పుడు ఎండ రాదు కాబట్టి పెట్టట్లేదు.
హ్మ్. అవును.
No, three sixty five days you are using a sunscreen. మీరు ఇంట్లో ఉన్నా బయటికి వెళ్ళినా, house wife, working women, male ఎవరైనా సరే make it a regular habit, sunscreen protection కావాల్సిందే. Again one of the reason is stress will induce sunscreen, hormonal changes వల్ల వచ్చింది.
హ్మ్.
ఈ ఫోర్ అనేది ప్రిడామినెంట్ రీజన్స్ అండి: family history, improper sun protection, stress and hormonal issues వల్ల వచ్చి పిగ్మెంటేషన్.
ఓకే. చాలామంది అలా తీసి ఊరికే ఇలా అప్లై చేసుకుంటూ ఉంటారు, చాలా కొద్దిగా అప్లై చేసుకుంటూ ఉంటారు. అసలు సన్ స్క్రీన్ అది అనేది ప్రాపర్గా స్కిన్కి ఎలా అప్లై చేయాలి, ఎంతవరకు తీసుకోవాలి?
Sunscreen one finger tip అండి, మనకు ఫింగర్ టిప్ కనిపిస్తుంది.
హ్మ్. హ్మ్.
This is mandate dose.
హ్మ్.
And if you are in a profession, కెమెరాస్కి కానీ లేకపోతే మార్కెటింగ్ ఫీల్డ్లో బయటికి ఎక్కువ ఇండోర్స్ కాకుండా ఎక్కువ మార్కెటింగ్ ఫీల్డ్లో ఉన్నారు, so you have to make sure that you are reapplying the sunscreen.
హ్మ్. Okay.
Applying sunscreen is not just important. మీరు ఎంత అప్లయింగ్ సన్ స్క్రీన్ ఇంపార్టెంటో, make sure that you're reapplying the sunscreen every three hours.
Okay.
Maximum third అవర్కి మీరు అప్లై చేసుకోండి. ఇప్పుడు మీలాంటి ప్రొఫెషన్ వాళ్ళు if you cannot apply because already makeup ఉంటుంది, spray form sunscreens which will give a nice glistening and shine also on the face.
ఓకే. అవును. Okay.
If you want a foundation based sunscreen, again foundation based sunscreens ఉంటాయి where you can less apply makeup.
okay. Okay.
ఎక్కువ మేకప్ పెట్టే అవసరం లేదు.
అవసరం లేదు.
ఇది this will have already a concealing effect.
జనరల్గానే సమ్మర్ కాకుండా కూడా ఏ సీజన్లో అయినా కూడా చెమటలు వచ్చే వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు. వాళ్ళకి ఈ సమ్మర్లో ఇంకెక్కువగా ఉంటుంది అండ్ బ్యాడ్ స్మెల్ కూడా వస్తూ ఉంటుంది. సో వీళ్ళు ఎలాంటి ప్రోడక్ట్స్ యూస్ చేయాలి, ఎలాంటి కేర్ తీసుకోవాలి?
You know that you sweat a lot. Twice daily bath mandate అండి సమ్మర్లో.
ఆ!
ఎందుకంటే స్వెట్ అక్లూడెడ్ ఏరియాస్లో you are prone to more fungal infections. చాలా కామన్గా మీరు సమ్మర్ చూస్తారు, చాలామందికి హీట్ ర్యాషెస్ అని చెప్పి, నెక్స్ట్ తామర మచ్చలు చాలా చాలా కామన్.
అవును. ఆ!
ఫంగల్ ఇన్ఫెక్షన్స్ అండ్ ఈ హీట్ బాయిల్స్, ఇవి రెండు చాలా కామన్గా చూస్తాం Because of sweating.
హ్మ్. ఆ!
Second ఏంటంటే ఇవి అవాయిడ్ చేసుకోవాలంటే చీతి వేసుకో తీసుకోవాల్సిన జాగ్రత్తలు టూ టైమ్స్ బాత్. సెకండ్ ఏంటంటే in the occluded areas, body ఫోల్డ్స్లో like under arms, గ్రాయిన్ ఏరియాస్లో, ప్రైవేట్ పార్ట్స్లో అక్కడ డస్టింగ్ పౌడర్స్ దొరుకుతాయి మనకు, anti fungal dusting powders basically.
okay.
అలాంటి చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకొని where you know occluded sweat అక్కడ అబ్జార్బ్ అయిపోయేటట్టు, ఎక్కువ స్ప్రెడ్ అవ్వకుండా అలాంటి కేర్, సింపుల్ కేర్. ఒకవేళ మీకు ఆల్రెడీ ఫంగల్ ఇన్ఫెక్షన్ వచ్చేసింది, ఆల్రెడీ మీకు బ్యాక్టీరియల్ లోడ్ ఉంది అంటే, you have it అంటే again the treatment entity will change. మీరు మీ డర్మటాలజిస్ట్ని కలవండి, they will give you an antifungal treatment. దానికి సంబంధించిన క్రీమ్స్, ట్యాబ్లెట్స్ వాడుకోవచ్చు. ఆ బ్యాక్టీరియల్ లోడ్ ఎక్కువ ఉన్న వాళ్ళకి మీరు చూస్తారండి స్వెట్లో స్మెల్ ఉంటుంది. అలాంటి వాళ్ళు యాంటీ బ్యాక్టీరియల్ సోప్స్ వాడుకోవాలి అండ్ మెడికేటెడ్ రోలాన్స్. మీరు దగ్గరలో ఉన్న డర్మటాలజిస్ట్ దగ్గరికి వెళ్తే they will give you medicated roll-ons which will control odour.
Okay.
These are not deodorants, but that they have more of the antibacterial property which can control the odor.
నవ్యలో చిన్న విరామం తీసుకుందాం.